హాయ్ అండి, నేను మీ నాదెండ్ల. ఈరోజు నేను ఒక విషయం తెలుసుకున్నానండి. అదేంటంటే రాగులు కానీ జొన్నలు కానీ మన షాపు నుండి తెచ్చుకుంటున్నామండి. దానికి పురుగు పట్టకుండా కెమికల్స్లు కొడతారు. కనుక దాన్ని ఎలా వాడుకోవాలో మీకు చూపిస్తాను రాగి సంకటి ద్వారా. నూనె ఏమి వేసుకోకండి, రాగులను ముందు వేపుకోండి. యాక్చువల్గా ఇది పాత పద్ధతేనండి, కానీ ఫాలో అవ్వట్లేదు. మళ్ళీ మనం ఓల్డ్ is gold అన్నట్టుగా మళ్ళీ పాత రోజుకి వెళ్ళాల్సి వస్తుంది. నీళ్ళు చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో. ఇందులోనే ఈ రాగులు వేడి వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. కాసేపు ఈ రాగుల్ని అలా నానిద్దాం, ఆ తర్వాత కడుగుదాం. చూద్దాం దీంట్లో ఎంత టెస్ట్ వస్తుందో మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని ఈ లోపల బియ్యం పెట్టుకుందాం సంగటి కోసం. చూస్తున్నారా ఎంత డస్ట్ వచ్చిందో? డస్ట్, కెమికల్స్ అన్నీ మొత్తం వచ్చేస్తాయి బయటికి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇలా రెండు మూడు సార్లు కడుక్కోండి. మూడోసారికి ఈ రేంజ్లో వచ్చేయండి. ఇంకొకసారి కడుక్కుందాం. ఇలా నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు కడుక్కోండి. మిక్సీ జారులు వేసుకోండి, నైస్గా పేస్ట్ లాగా వేసుకోండి.
ఇలా మిక్సీ ఆపి ఆపి వేసుకోండి. బైక్ గేర్లు ఎలాగ ఇచ్చాడో దీనికి కూడా ఒకటి రెండు మూడు నాలుగు అని చెప్పేసి ఇచ్చాడండి గేర్లాగా. కాబట్టి మనం అది యూజ్ చేయము, బర్ర వేస్తాము, ఓవర్ హీట్ అయిపోయి ఆ మిక్సీ ఆగిపోద్ది. మెకానిక్ షెడ్కి తీసుకెళ్తాము, రెండు వందలు మూడు వందలు దొబ్బుతాడు. సౌండ్ని గమనించండి.
మూత మూత.
చూసారా ఎలాగొస్తుంది? ఇలాగ మెత్తగా చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ చేసుకోండి. మనకి ఉండలు కట్టదు, సింపుల్గా ఉంటుంది. ఎక్కువ మీరు కావాలనుకుంటే రాగుల్ని కొంచెం నీళ్ళల్లో ముందే ఉడకబెట్టుకొని ఇందులో కావాలంటే కలుపుకోవచ్చు. అది కూడా మీకు బెస్ట్ ఆప్షనే. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆఫ్ చేసుకుందాం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.